నరేంద్ర మోడీ గారు రష్యా అధ్యక్షుడైన పుతిన్కు ఒక పెద్ద బహుమతి ఇచ్చారు. అదేంటో తెలుసా? మహాభారతం. అవునండి, భారతదేశ పర్యటనలో భాగంగా రష్యా అధ్యక్షుడు పుతిన్ డిసెంబర్ 4, 5 తారీఖున మన ఇండియాలో ఉంటున్నారు. ఈ భాగంగా రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియాకు వచ్చినప్పుడు మన నరేంద్ర మోడీ గారు హ్యాండ్ షేక్ ఇచ్చి పుతిన్ని ఆలింగనం చేసుకొని మన భారతదేశానికైతే ఆహ్వానం పలికాడు. ఇలా ఆహ్వానం పలకడమే కాకుండా వారి ఇద్దరు ఒకే కారులో ట్రావెల్ చేశారు. మన ఇంటికి వచ్చిన అతిథికి ఏదో బహుమానం ఇవ్వడం మన సాంప్రదాయం కదా. అలాగే నరేంద్ర మోడీ గారు కూడా మన దేశంలోనే అత్యంత విలువైన ఒక పుస్తకం అన్నమాట మహాభారతం. ఆ బుక్కునైతే గిఫ్ట్గా పుతిన్ గారికి ఇచ్చారు. ఆ మహాభారతం బుక్ కూడా రష్యా లాంగ్వేజ్లోకి అనువదించబడిన బుక్ అన్నమాట. రష్యా భారత్ మైత్రి వలన చమురు, యుద్ధ పరస్పర సహకారం, అధునాతన రక్షణ సాంకేతికతలు, వాణిజ్య శాస్త్రం, సాంకేతిక సహకారం వీటన్నిటికీ మూల కారణం అవుతాయి. పుతిన్ గారు డిసెంబర్ 4వ తారీఖున సాయంత్రం ఢిల్లీలోని విమానాశ్రయంలోనైతే ల్యాండింగ్ అయ్యారు. మోడీ గారు అతనికి ఆహ్వానం పలికిన తర్వాత వెంటనే అదే రోజు సాయంత్రం పీఎం యొక్క ప్రజా ఐడెంటిటీ రెసిడెన్స్ అడ్రస్ వద్ద ఒక ప్రైవేట్ డిన్నర్ అయితే ఏర్పాటు చేశారు. ఇక నెక్స్ట్ రోజు వచ్చేసి అంటే డిసెంబర్ 5వ తారీఖున రాష్ట్రపతి భవన్ వద్ద అధికారిక పరంపర స్వాగతం అయితే ఉంటుంది. ఆ తర్వాత ఢిల్లీలో ఉన్న ప్రభుత్వ సమ్మేళన భవన్లో మోడీ అండ్ పుతిన్కు అధికారిక సమావేశాలు అండ్ ప్రెస్ కాన్ఫరెన్స్ అయితే జరుగుతాయి. మీటింగ్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత చివరిన మన రాష్ట్ర విందు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మీటింగ్ పరిణామం వలన ఇండియా రష్యా ఫ్రెండ్షిప్ పెరిగి ఒక కొత్త దశకు తీసుకువెళ్తుందనే సంకేతం అన్నమాట. అంటే సాంస్కృతిక, వ్యాపార, రక్షణ, ఎగుమతులు, ఉద్యోగ మార్పిడి వంటివి విస్తృతంగా మారవచ్చు అనే చర్చలు అయితే జరుగుతున్నాయి. ఇదండి short and sweet about our Modi and Russia అధ్యక్షుడు పుతిన్ గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.